అందరికీ నమస్కారం అండి. Bull racing club YouTube ఛానల్కు మీ అందరిని స్వాగతిస్తూ, మీరు వీడియోలో చూస్తున్న గోవులు అమ్మకానికి ఉన్నాయి. కడప జిల్లా దువ్వూరు మండల కేంద్రంలోని రైతు బిడ్డ, పశు పోషకులు అయిన శ్రీహరి యాదవ్ గారి రెండు ఆవులు అమ్మకానికి ఉన్నాయి. వీడియోలో చూస్తున్న ఆవు తొలిచూలు ఆవు, రెండు నెలల పెయ్య దూడ ఉంది. మంచి లక్షణాలు కలిగిన ఎర్రపట్టె ఆవు. ఇప్పుడు మీరు చూస్తున్నది రెండు సంవత్సరాలు వయసున్న పెయ్య, మంచి హుషారైనది నల్ల పట్టె ఆవు. పొడవడం, తన్నడం లాంటి లక్షణాలు లేని ఈ రెండు గోవులు అమ్మకానికి ఉన్నాయి. కావాల్సిన రైతు సోదరులు సంప్రదించండి. ఇలాంటి ఓంగోలు గిత్తలకు సంబంధించిన ఆసక్తికరమైన అంశాలు తెలుసుకోవడం కోసం Bull racing club YouTube ఛానల్ను ఫాలో అవ్వండి. వీడియో చూస్తున్న పెద్దలందరికీ నమస్కరిస్తున్నాను.